జై కొడుకు రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు పిలిచిన రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న పూర్చలేని విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మాట్లాడే రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కూర్చులేని విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మార్చండి సీనర్ ఏం చెప్పిండంటే అంటే అంబర్ కనబడతా లేరు అని చెప్పిండు కొంచెం అంబర్పేట వాళ్ళు అందరూ చేయలేకపోయి అంబర్పేటోళ్ళు చేయలేకపోయి అంబర్పేట్ కూర్చోండి నగర్ सिकंदराबाद, उच्चर, उच्चर, जुबलेस, फैरताबाद, फैरताबाद, ओके, नापली, ओके, मुशर्रफाबाद, ओके, उपरो, मतलब दासों के साउंड कर को जय तेलंगाना जय तेलंगाना केसीआर గారి నాయకత్వం కేసిఆర్ గారి నాయకత్వం